Hi friends, welcome to my channel. ఈరోజు కథలో కౌరవుల మధ్య పాండవుల మధ్య విభేదాలు ఏ విధంగా వచ్చాయనేదే ఈ కథ సారాంశమండి. ఈ కథలోకి వెళ్లే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌరవులు జన్మించాక ధృతరాష్ట్రుడు నా పాండురాజు పుత్రులకు నా 100 మంది కుమారులు చాలా సహాయంగా ఉంటారని సంబరపడుతూ ఉన్న సందర్భంలో శకుని కల్పించుకొని, మీరు మీ పుత్రులను సేవకులు చేస్తున్నారా బావగారు అని అంటాడు. మీరు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు, కానీ సింహాసనం విషయంలో గుడ్డివాడనే వంకతోటి మీకు సింహాసనాన్ని దూరం చేశారు. ఇంకా ఇప్పుడు సింహాసనం మీద అధికారం ఉన్న మీ తొలి సంతానమైన దుర్యోధనుడు కూడా దూరం చేస్తారా అని ధృతరాష్ట్రుడి మనసును మార్చడానికి ప్రయత్నిస్తాడు శకుని. ధృతరాష్ట్రుడు నిజమని భావిస్తాడు. అలాగే దుర్యోధనుడు కూడా మాకు 5 సోదరులు ఉన్నారని ఆనందపడుతూ ఉంటే వాళ్లతో మీరు ఏ మాత్రం మంచితనంగా ఉండరాదని, అలా ఉన్నా మీకు చెందాల్సిన సింహాసనం పాండవులకు వెళ్తుందని శకుని హెచ్చరిస్తాడు. అలాగే తెలిసి తెలియక చేసిన తప్పులను సమర్థిస్తూ ఉంటాడు శకుని. ఈ చెడు పరిణామాలను గమనిస్తూ ఉన్న రాజమాత సత్యవతి, భీష్ముడు, విదురుడు పరిష్కార మార్గం ఆలోచిస్తూ ఉండగా సత్యవతి తాను వెళ్ళి పాండురాజును తీసుకువస్తానని వెళుతుంది. అక్కడికి వెళ్ళిన సత్యవతి పాండురాజు మాత్రిల శవాలను చూసి స్పృహ తప్పి పడిపోతుంది. చేసేది లేక గంగాపుత్రుడైన భీష్ముడికి అన్యాయం చేసిన విషయం గుర్తు తెచ్చుకుని బాధతో పశ్చాత్తాపంతో కుంతి పాండవులను నగరానికి తీసుకువస్తుంది. తీసుకువచ్చిన దగ్గర నుంచి శకుని వారి పట్ల ద్వేషభావనను కౌరవులకు పెంచుతూనే ఉన్నాడు. మాట్లాడే మాటల్లోనూ ఆడుకునే ఆటల్లోనూ ఒకరంటే ఒకరికి పడటం లేదు. ముఖ్యంగా భీమునికి దుర్యోధనుడికి అస్సలు పడేది కాదు. దుర్యోధనుడికి నోటి దురుసు, భీముడికేమో చేయి దురుసు. దానికి కోపగించుకున్న భీముడు ఆ చెట్టును ఊపి అందరూ క్రింద పడేలా చేసేవాడు. నదిలో స్నానానికి వెళితే ఆ చేతిలో నలుగురిని ఈ చేతిలో నలుగురిని పట్టుకుని నీళ్ళల్లో పడేసి ముంచేవాడు. 10 మంది ఉన్నా సునాయాసంగా చావబాదేవాడు భీముడు. ముందు రెచ్చగొట్టేది కౌరవులే అయినా ధృతరాష్ట్రునికి భీముని మీద ఏదో ఒక ఆరోపణ వెళ్తూ ఉండేది. ధృతరాష్ట్రుడు భీమునిని ఏదో ఒక రకంగా మందలిస్తూనే ఉండేవాడు.
చీటికి మాటికి గొడవ పడుతున్న సందర్భంలో ఒకసారి దుర్యోధనుడు తాను కాబోయే రాజు అని తనకు పాండవులందరూ ప్రణామాలు చేయాలని అంటాడు. అప్పుడు అర్జునుడు మరియు భీముడు ధర్మరాజు అందరికంటే పెద్దవాడని ముందు అన్నకు ప్రణామాలు చేయాలని అడుగుతారు. కానీ దుర్యోధనుడు చేయనంటాడు. ఇలా వారించుకుంటూ ఉండగా భీష్ముడు వచ్చి అందరిలో ధర్మరాజు పెద్దవాడని అందరూ ధర్మరాజుకి ప్రణామాలు చేయాలని చెబుతాడు. అప్పటి నుంచి దుర్యోధనుడు భీముడిపై అర్జునుడిపై పగను పెంచుకుంటూ ఉంటాడు. ఏదో ఒక రకంగా పాండవులను ఇరికించాలన్న పథకాలు విఫలం అవుతూ ఉండేవి. భీముడి ఏనుగు బలం ముందు కౌరవులు కొరగాకుండా పోయేవాళ్ళు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని ఒక పథకం ఆలోచిస్తారు. భీముడికి పాయసంలో విషం కలిపి కాళ్ళు చేతులు కట్టిపడేసి నీటిలో తోసేస్తారు. ఈ పరిణామంతో భీముడు ఏ విధంగా తిరిగి వస్తాడనేది ముందు కథలోకి తెలుస్తుందండి. ఈ వీడియోలోని కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.